సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి. వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని సాగర్ రోడ్లో గల ఐలమ్మ విగ్రహానికి సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం డాక్టర్ కేశవులు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం ఐలమ్మ చేసిన పోరాటం గొప్పదని, తెలంగాణ సాయుధ పోరాటానికి నాంది పలికిన వీరనారి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చిత్రం నరేష్, బాలరాజు, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ వర్ధంతిని సమాచార హక్కు పరిరక్షణ సమితి మరియు ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో కూడా వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు భూమి కోసం, ముక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటంలో భాగంగా భూ పోరాటానికి నాంది పలికిన ధైర్యశాలి. వారి స్ఫూర్తి, ప్రోత్సాహం, వాళ్ళ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా కోరుతాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.